Audio Jungle.
విశ్వాసంతో నమ్మకంతో శ్రీమతి సోనియా గాంధీ గారు నిర్ణయం తీసుకుంటే రాహుల్ గాంధీ గారు అండగా నిలబడి కాంగ్రెస్ పార్టీ శ్రేణులను ముందుకు నడిపించమని నాకు చెప్పడం జరిగింది. మరి నేను ఇవాళ వేదిక మీద ఉన్న మా పెద్దలందరినీ, ఇక్కడున్న కాంగ్రెస్ పార్టీ ప్రాణ సమానులైన కార్యకర్తలందరినీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా. ఒకనాడు తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున లేవడానికి అండగా నిజామాబాద్ జిల్లా నిలబడ్డది. నిజామాబాద్ జిల్లా రైతులంటే మిగతా రాష్ట్రాలలో కంటే హర్యానా, పంజాబ్లో రైతులు చెరుకు పండించడంలో కానీ, గోధుమలు పండించడంలో కానీ, అత్యంత కమర్షియల్ క్రాప్స్ పండించడంలో హర్యానా, పంజాబ్ రైతులు ఈ దేశానికే ఆదర్శం. ఆ హర్యానా, పంజాబ్ రైతులతో పోటీ పడి పసుపు పండించాలన్నా, చెరుకు పండించాలన్నా, అదేవిధంగా మొక్కజొన్నలు పండించాలన్నా ఆదర్శ రైతులుగా ఈ దేశానికి ముందుండి నిలబడి నడిపించే తత్వము, శక్తి, యుక్తి నిజామాబాద్ జిల్లా రైతాంగానికి ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాంటి రైతులను నమ్మించి మూతపడ్డ బోధన్ నిజామాబాద్ షుగర్ ఫ్యాక్టరీని వంద రోజుల్లో తెరిపిస్తా అని చెప్పి ముఖ్య
గారు ఈ చిన్న వయసులో నాకు ఈ అవకాశం ఇచ్చింది. ఈ అవకాశం జీవితంలో వాడు అంటున్నాడు, మొన్న ఏదో ప్రధానమంత్రి పోస్ట్ వచ్చిన దానికంటే ఎక్కువ ఫీల్ అవుతున్నాను, అంతకంటే ఎక్కువనే ఫీల్ అవుతారు అబ్బాయి కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పదవి. నేను ప్రధానమంత్రి ఏంది, నిద్రపోతున్న దేవగౌడ కూడా అయిండు, నిద్రమబ్బులు ఉన్న దేవగౌడను కూడా పిలుచుకుపోయి కుర్చీలో కూర్చోబెట్టారు. జార్ఖండ్లో మధుకోడ అని ఒకడే ఇండిపెండెంట్ గెలిచినోడు ఒక్క ఎమ్మెల్యే గెలితాడు, ముఖ్యమంత్రి కూడా అయిండు. కానీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అవ్వడం అంత అల్క కాదు, మీకు తెలుసు కదా మన దాంట్లో అధ్యక్షుడు కావాలంటే ఎన్ని ఉంటాయో, అవునా? మరి అట్లాంటి కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షుడు ఆయన గర్వంగానే ఫీల్ అవుతా, బరాబర్ ఫీల్ అవుతా. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అంటే నాకు నిజంగా గౌరవం, గర్వం కూడా. గొప్పగా చెప్పుకుంటే కనుక నేను కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుని, తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన పార్టీకి నేను తెలంగాణలో అధ్యక్షుడిని అంటే ఇది గొప్ప గౌరవం, గర్వం కూడా, మనందరం గర్వపడేది. మిత్రులారా, అందుకే ఇవాళ బోధన్ షుగర్ ఫ్యాక్టరీ మళ్ళీ తెరుచుకోవాలన్నా, మాటలు చెప్పి మోసం చేసిన పార్టీలకు ప్రభుత్వాలకు బుద్ధి చెప్పాలన్నా, పసుపు బోర్డు తెస్తా అని గుండుకు పంగనామాలు పెట్టిన గుండుకైనా ఇవాళ గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉంది.
Aravind యువమిత్రుడు, రాజకీయాలలో పైకి రావాల్సినోడు. రాజకీయాలలో పైకి రావాలంటే శ్రీమతి సోనియా గాంధీని, రాహుల్ గాంధీ గారిని తిడితే నువ్వు పైకి రావు అరవింద్. నువ్వు నాకు బాగా పరిచయం, నేను నీకు మంచి కోసం చెప్తున్నా. నువ్వు ఇంటికి పోయినాక అన్నం తిన్న తర్వాత మీ నాయన దగ్గర కూర్చో. మీ నాయన రాజకీయాలకి ఎట్లొచ్చిండు, ఎట్లా నాయకుడు అయిండు, ఎట్లా పీసీసీ ప్రెసిడెంట్ అయిండు, ఎట్లా మంత్రి అయిండు, ఇవాళ నువ్వు ఎక్కి తిరుగుతున్న బెంచ్ కారు కావచ్చు, నువ్వు దొడుక్కుంటున్న బట్టలు కావచ్చు, బట్టలే కాదు లోపల డ్రాయర్ కూడా ఏ పార్టీతో వచ్చిందో ఒకసారి మీ నాయనని అడుగు. నేను మిత్రుడిగా సూచన చేస్తున్నా, నోరు జారొద్దు సుమా అరవింద్, నోరు జారొద్దు సుమా అరవింద్. నేను చెప్తున్నా, నువ్వు మా గురించి మాట్లాడితే పర్వాలేదు, ఇక్కడ స్థానిక రాజకీయ పరిణామాల వల్ల ఒకవేళ నువ్వు ఏమైనా మాట్లాడితే మాట్లాడవచ్చు, కానీ శ్రీమతి సోనియా గాంధీ గురించి ఈయన మాట్లాడినావు అంటే మంచిగా ఉండదు అరవింద్. నేను చెప్తున్నా, నువ్వు మళ్ళా ఇంకా నువ్వు ఇంకో ఇంకో వైపు చూడక అరవింద్, నేను చెప్తున్నా, ఇంకో వైపు చూడే ప్రయత్నం చేయకు. ఒకవేళ నీకు నిజంగానే నీ జీవితం గురించి ఇవాళ ఎక్కడ అక్కడ సగంలో నిలిచిపోయే పరిస్థితి. ఇవాళ ఈ ప్రాజెక్టుల మీద శాసనసభలో చర్చ జరిగినప్పుడు పెద్దలు జానారెడ్డి గారు స్పష్టంగా చెప్పిండ్రు, శాసనసభ రికార్డులను తిరిగేయండి, కేసీఆర్ నువ్వు తప్పు చేస్తున్నావు, సగానికంటే ఎక్కువ పూర్తయిన ప్రాజెక్టులను మొదట యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయి, కొత్త ప్రాజెక్టులను మళ్ళీ మొదలు పెట్టుకుందాం. ఒకవేళ నువ్వు మొదలు పెట్టినా ఏదో ఒక కారణం చేత అర్ధాంతరంగా ఆగిపోతాయి, తెలంగాణ ప్రజలకి ఇవి గుదిబండలుగా మారుతాయి, ఆర్థిక భారంగా మారుతుందని జానారెడ్డి గారు శాసనసభలో చెప్పిండ్రు. ఐదేళ్ల కింద జానారెడ్డి గారు ఏ మాట అయితే చెప్పిండ్రో ఐదేళ్ల తర్వాత ఇవాళ అదే దిక్కుమాలిన పరిస్థితులు వచ్చినాయి. ఇవాళ కేసీఆర్ తప్పించుకోనికే కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు సమావేశానికి పోతలేరు. సీమాంధ్ర పాలకులు తెలంగాణ ప్రాజెక్టులను పూర్తి చేస్తలేరని మాట్లాడిన కేసీఆర్ తెలంగాణ రాష్ట్రం వచ్చి ఏడున్నర సంవత్సరాలైంది, ఒక లక్ష ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు కేవలం సాగునీటి ప్రాజెక్టులకే బిల్లులు చెల్లించినావు. ఒక లక్ష ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన నువ్వు కల్వకుర్తి, భీమా, నెట్టెంపాడు, కోయిల్ సాగరు, ఎస్ఎల్బిసి, శ్రీరామ్ సాగర్ కింద ఉన్న ఆయకట్టుల కానుంచి ఏ ఒక్క పని పూర్తి చేయలేదు. ఇవాళ నువ్వు కూడా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావా? ఏడేళ్లలో నీకు ఎవడడ్డం వచ్చిండు? ప్రాణహిత చేవెళ్లను పూర్తి ఎవరు చేయొద్దు అన్నాడు. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలను పనెందుకు పూర్తి చేయలే? తొంభై శాతం పూర్తయిన భీమా నెట్టంపాడు, కోయిల్ సాగర్, కల్వకుర్తి కట్టకుట్టను పక్కన పెట్టబట్టే కదా ఏడున్నర ఏళ్ళ తర్వాత ఇవాళ జగన్ రెడ్డి కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుకు, గోదావరి రివర్ మేనేజ్మెంట్ బోర్డుకు ఫిర్యాదులు చేయడానికి అవకాశం ఇచ్చిందే కేసీఆర్ కాదా? మీరు ఆలోచన చేయండి. వచ్చిన మొదటి మూడేళ్లలో కాంగ్రెస్ పార్టీ మొదలుపెట్టిన ప్రాజెక్టులను యుద్ధ ప్రాతిపదికన రాత్రి పగళ్ళు ఫ్లడ్ లైట్లు పెట్టి పనులు చేసి ఉంటే, మూడేళ్ల పాత ప్రాజెక్టులను కాంగ్రెస్ మొదలుపెట్టిన ప్రాజెక్టులను పూర్తి చేసి ఉంటే ఇవాళ జగన్ రెడ్డికి ఫిర్యాదు చేసే అవకాశమే లేక మొక్కుతున్నాడు కేటీఆర్ గారు. డెబ్బై ఏళ్ళు మేము కష్టపడి డెబ్బై ఏళ్ళు నిజాయితీగా కాంగ్రెస్ పార్టీ దేశంలో పనిచేసింది కాబట్టి, ఈ ఉమ్మడి రాష్ట్రంలో పనిచేసింది కాబట్టి శ్రీశైలం, నాగార్జున సాగర్, శ్రీరామ్ సాగర్ లాంటి ఎస్ఆర్ఎస్పి లాంటి ప్రాజెక్టులను కట్టింది కాంగ్రెస్ పార్టీ కాదా? బాబ్లీ కడుతుంటే ఎదురొడ్డి నిలబడి కొట్లాడి మహారాష్ట్రతో కొట్లాడింది కాంగ్రెస్ పార్టీ కాదా? మీ బతుకులకు మీరు ఏం చేసిండ్రని నేను అడుగుతున్నా. శ్రీశైలం, నాగార్జున సాగర్ రెండు ప్రాజెక్టులను పదమూడు వందల యాభై కోట్ల రూపాయలతో కాంగ్రెస్ పార్టీ కడితే ఒక లక్ష యాభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మీరు కాళేశ్వరం ఇంకా పూర్తి చేయలే. పదమూడు వందల యాభై కోట్ల రూపాయలతోటి నేను ఇవాళ సవాలు విసురుతున్నా కాంగ్రెస్ పార్టీ తరఫున. మూడు వందల యాభై కోట్ల రూపాయలతో నాగార్జున సాగర్ కట్టినాం, వెయ్యి కోట్లతోటి శ్రీశైలం ప్రాజెక్టు కట్టినాం. ఇవాళ ఈ రెండు రాష్ట్రాలకు జీవనాధారం తాగునీటి, సాగునీటి సమస్యలను పరిష్కరించి రెండు వేల నాలుగు వందల మెగావాట్ల జల విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలను నిర్మించి కాంగ్రెస్ పార్టీ దేశానికే వెలుగునిచ్చిన శ్రీశైలం, నాగార్జున సాగర్ను, పులిచింతలను కట్టిన ప్రాజెక్టులు పూర్తి చేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. నీ బతుక్కి తొంభై శాతం పూర్తయిన కల్వకుర్తిని వెయ్యి కోట్లు ఖర్చు పెడితే పది లక్షల ఎకరాలకు పాలమూరు జిల్లాలో నీళ్ళు వచ్చేదాన్ని ఏడేళ్ళైనా ఎలగబెట్టలేదు. ఎక్కడేసిన గొంగళి అక్కనే ఉంది. ఇయ్యాల పోయి వెలుగొండ కట్టొద్దని వాని మీద పిటిషన్ పెడుతున్నావు. ఇవాళ జగన్ రెడ్డి తెలంగాణ ప్రాజెక్టుల మీద ఇవి అక్రమ నిర్మాణాలని ఫిర్యాదు చేయడానికి కారణం అవకాశం ఇచ్చింది కేసీఆర్ కాదా? మీరు ఆలోచన చేయండి. పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు మంత్రి ఉన్నప్పుడే కల్వకుర్తి, భీమా, నెట్టంపాడు, కోయిల్ సాగరు, శ్రీరామ్ సాగర్, మన సీతారామ సాగరు, ఇవాళ పేరు మార్చిన సీతారామ సాగర్, అంతకుముందు ఇందిరా సాగరు, రాజీవ్ సాగరు, గుత్ప అలీసాగర్ లాంటి ప్రాజెక్టులే కాదు, ప్రాణహిత చేవెళ్ళ, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలకు అనుమతులు ఇచ్చి ఈ తెలంగాణ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయడానికి, ప్రతి ఎకరాకు నీళ్ళు ఇవ్వడానికి జలయజ్ఞం ప్రాజెక్టును తీసుకొచ్చిందే, జలయజ్ఞం తీసుకొచ్చిందే కాంగ్రెస్ పార్టీ. ఆ శాఖకు పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు మంత్రిగా పనిచేసారు. మీ నాయన ఉన్నప్పుడు ఎవరు నడిపినరా? కాంగ్రెస్ పార్టీతో నాకేం సంబంధం అంటాడు. ఆయన తొడుక్కున్న డ్రాయర్తో సహా పుట్టినప్పుడు కన్నతల్లి దగ్గర తాగిన పాలు కూడా కాంగ్రెస్ పార్టీ పెట్టుబడితోనే వచ్చినవే తప్ప వాళ్ళ నాయనని చెప్పమను, నా కొడుకు కాంగ్రెస్ పార్టీ సొమ్ము తినకుండా పెరిగిండని పెద్దలు డి శ్రీనివాస్ గారిని ఆ మాట చెప్పమను. డి శ్రీనివాస్ గారు అంటే నాకు గౌరవం ఉంది, పార్టీ మారినా, కానీ కొడుకు అడ్డగోలుగా కాంగ్రెస్ పార్టీని శ్రీమతి సోనియా గాంధీ గారిని, రాహుల్ గాంధీ గారిని మాట్లాడుతుంటే కొడుకు బుద్ధి చెప్తలేడంటే సీన్ అన్నది కూడా తప్పు అవుతుంది. కాబట్టి వేదిక మీద నుంచి నిజామాబాద్ మిత్రుల మధ్యలో నేను ఈ మాట చెప్పదలుచుకున్నా. నీ కొడుకు అడ్డగోలుగా మాట్లాడుతుండు, ఇక్కడున్న మా గురించి మాట్లాడితే పర్వాలేదు. శ్రీమతి సోనియా గాంధీ గారు డి శ్రీనివాసును రెండు సార్లు రెండు సార్లు పిసిసి ప్రెసిడెంట్గా నియమించింది. ఓడితే ఎమ్మెల్సీ ఇచ్చిండ్రు, గెలిస్తే మంత్రి ఇచ్చిండ్రు. గాలికి తిరిగితే యూత్ కాంగ్రెస్లో గాలికి తిరిగేటప్పుడు ఎమ్మెల్యే టికెట్ని ఇచ్చిండ్రు, మంత్రిని చేసిండ్రు, పిసిసి ప్రెసిడెంట్ని చేసిండ్రు. ఇవాళ మీ జీవితాంతం బతుకున్నంత కాలం ఇంట్లో సోనియా గాంధీ గారి బొమ్మ ఉండాలి, మీ ఇంటి మీద కాంగ్రెస్ జెండా ఉండాలి. సిగ్గు తప్పి ఇవాళ పోయి ఎక్కడో ఉండి ఎవని జెండా కిందనో నిలబడి ఏదేదో మాట్లాడుతుండ్రు. ఇట్లాంటి గుండ్లను అరగుండ్లను ఎన్నింటిని చూసి ఉంటుంది కాంగ్రెస్ పార్టీ? మీకు తెలియదా? మీ అనుభవం లేదా? ఏనుగులను తినేటోడు పోయిందంటే పీనుగలు తినేటోడు వచ్చిందంట. ఇవాళ బండి పార్టీ నుంచి మీకు గుండు వచ్చిండు, బాండ్ పేపర్ రాసి ఇచ్చాడు. మూడు రోజుల్లో ఐదు రోజుల్లో పసుపు గిట్టుబాటు ధర తెస్తా అని, పసుపు బోర్డు తెస్తా అని. ఇప్పుడు అంటాడు గిట్టుబాటు ధర తెచ్చినా. నేను అడుగుతున్నా ఆయనను, నీవు ఆ రోజు మీ దగ్గరకు వచ్చినప్పుడు కూడా చెప్పిన, నీకు గుండు ఉందనుకున్నాగా నువ్వు రైతులందరికీ గుండు కొడతావని మేము అనుకోలేదు. నువ్వు ఇచ్చిన మాట ఏంది, రాసిన పేపర్ ఏంది? పెద్దలు చెప్తారు సౌ బక్నా ఏక్ లిఖనా అని, సౌ బకే तो कोई परवाह नहीं है, एक बांड पेपर लिखे ना, फिर कहाँ गए हल्दी का बोर्ड? हराम खोर निकले। ये हराम खोर को दोबारा सबक सिखाना है निजामाबाद के लोग। है मैं बोल रहा हूं, వన్ టైం వండర్ అరవింద్ గెలిచిన మళ్ళీ జీవితంలో వార్డు మెంబర్ కూడా గెలవడు అరవింద్ అని నేను ఈ సందర్భంగా చెప్తున్నా. నిజామాబాద్ జిల్లా రైతులను మోసం చేస్తే ఏ రైతులు భుజాల మీద పెట్టుకొని మోసి గెలిపించి ఢిల్లీ పార్లమెంటుకు పంపించిండ్రో అదే రైతులు నిన్ను పాతాళానికి తొక్కడానికి సిద్ధంగా ఉన్నారు. మీరందరు సిద్ధంగా ఉంటే హరిత మీరు చప్పట్లు కొట్టి మద్దతు తెలపండి. గుండుకు బుద్ధి చెప్పాల్సిన బాధ్యత ఉన్నది.
రైతుల జీవితాల మీద మరణ శాసనం రాస్తున్నాడు కేసీఆర్. ఇవాళ ఆయన ఓటమి ఖాయమైనాక ఆంధ్ర తెలంగాణ సెంటిమెంటును మళ్ళీ రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేస్తుండు. ఇవాళ ఆయన గుమస్తా తెలంగాణ పేపర్ చూసిన మళ్ళీ రెండు వేల పద్నాలుగు కంటే ముందు పరిస్థితులు వచ్చిన తెలంగాణలో వాళ్ళు వచ్చిర్రు వీళ్ళు వచ్చిర్రు అంటూ వాళ్ళు రావడానికి వీళ్ళు రా తిరగడానికి నువ్వు కాదా కారణం? జగన్మోహన్ రెడ్డిని ప్రగతి భవన్లో పిలిచి పంచపక్ష పరమాణాలు పెట్టి అల్లై పల్లై చేసుకున్నది నువ్వు కాదా? విజయవాడకెళ్ళి రమ్మని పిలిచొచ్చింది నువ్వు కాదా? జగన్మోహన్ రెడ్డి విజయవాడకెళ్ళి ఆహ్వానించి ఆయన సంకనాకినప్పుడు నీకు ఆంధ్ర తెలంగాణ గుర్తు రాలే. ఇవాళ నువ్వు దళిత బంధు పేరు మీద దగా చేస్తుంటే వాటిని మేము ప్రశ్నించి ప్రజలలో పోతే మళ్ళా ఆనాటి సమైక్య రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు రెండు వేల పద్నాలుగు కంటే ముందున్న పరిస్థితులని ఇవాళ నమస్తే తెలంగాణలో రాసిండు. అంటే కేసీఆర్ మళ్ళా ఇవాళ ఆంధ్ర తెలంగాణ సెంటిమెంట్ను రెచ్చగొట్టి ప్రజల్ని మభ్యపెట్టి రాజకీయ ప్రయోజనం పొందాలనుకుంటున్నారు. మీరందరూ ఆలోచన చెయ్యండి. ఇవాళ కేసీఆర్ గారు చిత్తూరు పోయినప్పుడు రోజమ్మ ఇంటికెళ్ళి ఆమె పెట్టిన నాటుకోడి రాగి సంకటి తిని రాయలసీమను రతనాల సీమ చేస్తా, బేసిన్లు లేవు బేసిజాలు లేవు, రాయలసీమలో నీళ్లు బారిస్తా అని చెప్పిన సిగ్గులేనోడివి నువ్వు కాదా? బేసిన్లు లేకపోతే బేసిజాలు లేకపోతే తెలంగాణ ఉద్యమం ఎందుకు? పన్నెండు వందల మంది విద్యార్థుల ఆత్మ బలిదానాలు ఎందుకని నేను కేసీఆర్ని అడుగుతున్న ఈ వేదిక మీద నుంచి. ఆ ఎల్ల ఈ నీళ్ల కోసమే కదా, నిధుల కోసమే కదా, తెలంగాణ బిడ్డల నియామకాల కోసమే కదా పన్నెండు వందల మంది విద్యార్థుల ఆత్మ బలిదానాలు చేసుకుని తెలంగాణ తెచ్చుకుంటే రాగి సంకటి నాటుకోడు పులుసుకు ఆశపడి కక్కుర్తిపడి బేసిన్లు లేవు బేసిజాలు లేవు అని మా ఆత్మ గౌరవాన్ని దెబ్బతీస్తావా? ఇవాళ దోషిగా నువ్వు నిలబడే సందర్భం వస్తే ఇవాళ మళ్ళా రెండు వేల పద్నాలుగు కంటే ముందు పరిస్థితులు ఉన్నాయి. రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు మనిషి అంట చెప్పు తీసుకొని కొడితే పళ్ళు రాలేటట్టు ఎవడన్నా అంటే దాచిపెట్టండి, ఎవడన్నా దొరికితే టీఆర్ఎస్ వాడు మాట మాట్లాడితే చెప్పుతో పళ్ళు రాలేటట్టు కొట్టండి. చంద్రబాబు నాయుడు మనిషినే అయితే చంద్రబాబు నాయుడు అధికారంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు, ఎన్డీఏ కేంద్రంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారికి నమస్కారం పెట్టి తెలంగాణలో మా బిడ్డల, మా విద్యార్థుల, మా అమరవీరుల కుటుంబాలు చాలా కష్టాలలో ఉన్నాయి, మా తెలంగాణ రైతాంగం కన్నీళ్లలో మునిగి తేలుతున్నారు, నేను తెలుగుదేశంలో ఉండడం మా తెలంగాణ ప్రాంత ప్రజలకు అంతగా ఇష్టం లేదు, వాళ్ళ అభిప్రాయం మేరకు నేను ప్రధాన ప్రతిపక్షమైన కాంగ్రెస్ పార్టీతో కలిసి పనిచేయాలని చెప్పి విజయవాడకి వెళ్ళి గౌరవంగా వారికి నమస్కరించి నా రాజీనామా లేఖనిచ్చొచ్చిన. నేను ఒకవేళ అధికారానికో లేకపోతే కాంట్రాక్ట్ల కోసమో కమిషన్ల కోసమో కక్కుర్తి పడితే రెండు వేల పదకొండు అక్టోబర్ నెలలో నేను రాజీనామా చేసి ప్రతిపక్షంలో రాష్ట్రంలో కేంద్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీలో నేను ఎందుకు చేరుతా ఒకసారి ఆలోచన చేయండి. నేను అందరిలాగా చిల్లర మాటలు మాట్లాడలే. పార్టీ వదిలేస్తే పార్టీని, పార్టీ పెద్దల్ని నోటికొచ్చినట్టు మాట్లాడే సంస్కృతి భిన్నంగా నేను ఆ పార్టీలో ఆ కార్యకర్తలు కష్టపడితే స్థాయికి వచ్చిన ఆ పార్టీ పట్ల నాకు గౌరవం ఉంది, అభిమానం ఉంది, కార్యకర్తల పట్ల ప్రేమ ఉంది. కానీ మా తెలంగాణలో ఉన్న ప్రత్యేకమైన పరిస్థితులతోని నేను ఆ పార్టీని వదిలి తెలంగాణ ఇచ్చిన అరవై ఏళ్ళ తెలంగాణ కళను సాకారం చేసిన శ్రీమతి సోనియా గాంధీ గారికి అండగా నిలబడి కాంగ్రెస్ పార్టీ వేదిక మీద నుంచి ఈ తెలంగాణ రాష్ట్రానికి పట్టిన గులాబీ చీడను వదిలించడానికి నేను కాంగ్రెస్ పార్టీలకు వచ్చిన. రెండు వేల తొమ్మిదిలో చంద్రబాబు నాయుడుతో పొత్తు పెట్టుకొని చంద్రబాబు నాయుడు వీరుడు, ధీరుడు, శూరుడు, ఆయన గొప్ప మేధావి, ఆయన సం ఆయన సృష్టించిన సంపదను రాజశేఖర రెడ్డి కొల్లగొడుతున్నాని పాలమూరు జిల్లాకు వచ్చి మాట్లాడిన పనికిమాలిన సన్నాసిగాడు ఎవడని నేను అడుగుతున్నా. సిరిసిల్లలో కేటీఆర్ గెలవడానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పొత్తులో పనిచేస్తే కదా గెలిచింది. IT కంపెనీల సమావేశం అడిగిన అయినప్పుడు ఇదే కేటీఆర్ చంద్రబాబు నాయుడుని గొప్పగా కీర్తించి IT కంపెనీలను తెచ్చిండు, హైటెక్ సిటీని తెచ్చిండు, అద్భుతమైన పాలనను అందించిండు చంద్రబాబు నాయుడు అని తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత పోటీ పడి పొగిడింది మీ తల్లి కొడుకులు కాదా? ఇవాళ ప్రతిపక్ష పార్టీ అయి ఉండొచ్చు, పక్క రాష్ట్రం నాయకుడు అయి ఉండొచ్చు చంద్రబాబు. ఒక పెద్ద మనిషికి నమస్కారం పెట్టి నా తెలంగాణ ప్రజల కోసం విశాలమైన తెలంగాణ ప్రాంతంలో పనిచేయడానికి తెలుగుదేశం పార్టీ వేదిక సరిపోదు, నేను కాంగ్రెస్ పార్టీ వేదిక మీదకి పోతున్నా అని వారికి నమస్కారం పెట్టి నేను బయటకు వచ్చిన. రాజకీయ విలువలకు గుర్తించి రాజకీయ విలువల నేపథ్యంలో కేసీఆర్ వ్యతిరేక పునరేకీకరణలో భాగంగా ఈ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ, కాంగ్రెస్ పార్టీ లేకపోతే బీజేపీ అని రకరకాలుగా విడిపోతే పడిపోతాం, ఇక విడిపోవద్దు, కేసీఆర్కు వ్యతిరేకంగా తెలంగాణలో నాలుగు కోట్ల మందిని పునరేకీకరణ చేసి ఆ కుటుంబంలో ఉన్న నలుగురు దుష్ట చతుష్టయానికి వ్యతిరేకంగా నాలుగు కోట్ల మంది పునరేకీకరణ చేసి కాంగ్రెస్ పార్టీ వేదిక మీద శ్రీమతి సోనియా గాంధీ గారు ఉక్కు సంకల్పంతో తెలంగాణ నిర్ణయం తీసుకున్నది. ఆమెకు ఆ పార్టీకి కార్యకర్తలకు అండగా నిలబడడానికి నేను కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినా అని చెప్పిన. అందులో తప్పేముందని నేను అడుగుతున్నా ఇక్కడ ఉన్న కార్యకర్తలు. చంద్రబాబు నాయుడు నువ్వు నోటుకొచ్చినట్టు తిట్టకపోవడం నా తప్ప? తిట్టాల్సినంత అవసరమే ఉంది? ఇప్పుడు ఆ పార్టీ ఇక్కడ మనుగడలో లేదు.
వారి ఈ పాత్రనే లేదు ఈ తెలంగాణ ప్రాంతంలో. నేను తిట్టలేదు కాబట్టి, కేసీఆర్ కేటీఆర్ లాగా చిల్లర కూతలు కుయ్యలేదు కాబట్టి, అవసరం ఉంటే కాళ్ళు పట్టుకొని అవసరం తీరంగానే జుట్టు పట్టుకునే విధానం నేను పాటించలేదు కాబట్టి ఇవాళ చంద్రబాబు నాయుడు మనిషి అంటారు. మీరు అక్కరున్నప్పుడల్లా చంద్రబాబు నాయుడు దగ్గరికి మీరు పోయి రాలేదా? బద్ద వ్యతిరేకి తెలంగాణకని రాజశేఖర రెడ్డి గారిని మీరు అని, ఆయన చనిపోయినప్పుడు కూడా ఆయన చావును కూడా విమర్శించిన మీరు ఆయన కొడుకు సంకలో దూరి విజయవాడకు పోయి ఆయన పెట్టిన నాటుకోడి పులుసు తినరా లేదా మీరు? మీకంటే నీచమైన బతికే ఉందని ఉంటుందా? ఇక్కడికి పిలుచుకొచ్చుకోలేదా జగన్ రెడ్డిని? కాళేశ్వరం ప్రారంభోత్సవానికి మీరు ఆహ్వానించుకోలేదా? నీకు అక్కరుంటే నువ్వు ఏం చేసినా చెల్లుద్దా? నువ్వు చెప్తే తెలంగాణ ప్రజలు నువ్వు చెప్పిన ప్రతి అబద్ధాన్ని నమ్మాలనా? నేను అడుగుతున్నా ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ, సంబంధం లేని చంద్రబాబు నాయుడుని తిట్టవలసిన అవసరం ఉందా? తెలంగాణ ప్రజల్ని, నాలుగు కోట్ల ప్రజల యొక్క జీవితాలను నట్టేట ముంచి ఇవాళ మన కష్టాలకు కారణమైన చంద్రశేఖరరావును తిట్టాలనా? మీరు ఒక్కసారి నాకు చెప్పండి. కార్యకర్తలు ఏం చెప్తా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. మన దుష్మన్ చంద్రశేఖరరావు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.